Oh, Ramana, rise and shine. Wanna one and a woman and wine. Dabba dee dabba dee dabba dee bo.
Hello guys, good morning అందరికీ. మేము ఈరోజు సినిమా పోతున్నాం. ఏ సినిమా పోతున్నాం? ఏ సినిమాకి?
సంక్రాంతి సంక్రాంతికి వస్తున్నాం.
సంక్రాంతికి వస్తున్నాం. ఇక మా గోదా మొత్తం వచ్చింది, ఇక ఆగం ఆగం చేస్తుంది. ఇంకా అక్క అక్క పోతుంది, జల్దీ పోతుంది.
మన ఫ్యామిలీ మొత్తం వస్తుంది.
వస్తుంది వస్తుంది. ఏ ఈ మనది ఈ ఈ, ఈ. ఈ ఫైవ్ సిక్స్
మన మీద
పై నుంచి ఇక్కడ ఈ హీరో.
సినిమా సంక్రాంతి
నీకు నేను అందుకే చెప్పిన సీట్ వద్దు మా మీద కూర్చో అంటే సపరేట్ సీట్ బుక్ చేసుకుండు. ఇప్పుడేమో కనిపిస్తలే అంట ముంగట స్క్రీన్ అట్లా ఉంటుంది ఇక.
ముందడ ముందడ సీట్ బుక్.
అది నేను రాజుతో చేస్తున్న ఫస్ట్.
నిన్ను వీడియో తీస్తుడు బాబాయ్.
తేవాలా? పోతరాజు వస్తున్నా,
ఇట్లా అంటాడు చూడు, వీడియో కాల్.
పట్టిస్తా పోతరాజుకి ఇట్లా లొల్లి చేస్తే. మా ఆగమాగం చేస్తారు సినిమా వాళ్ళు.
వీడికి ఎడేస్తారు పోతరాజు.
ఫస్ట్ నీ పని చేయాలి. పోదాం పోతరాజు పోదామా? ఆ? బయటనే ఉన్నాడు.